You don't worry, ఎలాగైనా ఆ ప్రాజెక్ట్ మీకే వచ్చేలా చేస్తాను అని అంబిక ఆఫీస్లో చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరున్నారని నమ్మకంతో వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక సుభాష్ కోపంగా ఉంటే అంబిక సుభాష్ దగ్గరికి వెళ్ళి సారీ సుభాష్ అని చెప్తూ ఉంటుంది. విహారికి అడ్డుకట్టు వేయడం కోసమే అలా ఫైల్ నీ మొహం పైన విసిరేశాను అని చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పించుకోవడం కోసం నన్ను బ్లేమ్ చేస్తావా అని సుభాష్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. కాదు సుభాష్ అని అంబిక సుభాష్ వెనక వెళ్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి అందరికీ మరోవైపు భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారీని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంత ఇంతకు ముందు నేను చూపించింది విహారీ గారికా అని కనక మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు విహారీ గారు నన్ను చూశారనుకో కథ మళ్ళీ మొదటికొస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారికి కనిపించకుండా దూరంగా వెళ్తుంది. ఇంతలో విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వచ్చేస్తాడు. కనక మహాలక్ష్మి సర్దిపెట్టిన భోజనాల్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. నాకు వేరే ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను అని విహారీ ఫోన్ కట్ చేస్తుంటాడు. సహస్ర ఫోన్ని లిఫ్ట్ చేస్తుంటాడు. మీరు డైరెక్ట్గాను బిజీయే, ఫోన్లో కూడా బిజీనే బావా, నాకు ఒకసారి నాకు ఒకసారి దొరికి చూడండి, అప్పుడు మీ పని చెప్తాను అని సహస్ర అంటూ ఉంటుంది. సరే కానీ ఎందుకు ఫోన్ చేసావు, విషయం చెప్పు సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. అమ్మ రేపు పూజ చేపించాలనుకుంటుంది, పూజకు నువ్వు తప్పకుండా రావాలి బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏ పూజ అని విహారీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు మన ఎంగేజ్మెంట్కి ముందు పూజ చేపిద్దామనుకుంటే నువ్వు వేరే పనులున్నాయని వెళ్ళిపోయావు కదా, అప్పుడు అమ్మ కోపం వచ్చి మన పెళ్ళి క్యాన్సిల్ చేసేంత వరకు వచ్చింది, ఈసారి అలా కాకుండా చూడు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ అప్పుడు పూజ అనుకున్నప్పుడు కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి బావా మిస్ చేస్తావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లేదని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అలాగే రేపు తులాభారం కూడా ఉందంట, దాన్ని కూడా మిస్ కావద్దు అని సహస్ర అంటూ ఉంటుంది. అంటే ఏంటి అని విహారీ అడుగుతుంటాడు. నాకు కూడా తెలియదు బావా అని సహస్ర అంటుంది. సరే అమ్మ కోపం గురించి నీకు తెలుసు కదా, కాస్త జాగ్రత్తగా ఉండు బావా అని సహస్ర విహారికి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ మిస్ చేయొద్దు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కనక మహాలక్ష్మి చాటుగా వింటూ ఉంటుంది. సరే సహస్ర నేనుంటాను అని విహారీ ఫోన్ పెట్టేస్తాడు. మరోవైపు ఫోన్ ఫోన్లో విహారీ ఇంకొకరికి ఫోన్ చేస్తూ ఉంటారు. అంబిక అత్త తీసుకొచ్చిన ఆఫీసర్స్ని క్యాన్సిల్ చేశాను, ఎందుకో వాళ్ళు కరెక్ట్ అనిపించలేదు. అంబిక అత్తే కాస్త నొచ్చుకుందిలే కానీ పర్వాలేదు, ఈ ప్రాజెక్ట్ వేరే వాళ్ళకి ఇద్దామనుకున్నాం కదా, ఒకసారి వాళ్ళని కలవాలి, వాళ్ళని పిలిపించండి అని విహారీ ఫోన్లో చెప్తూ ఉంటాడు. విహారీ ఫోన్ మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు.
తర్వాత అంబిక సుభాష్ వెనుక సారీ సుభాష్ అని సారీ సుభాష్ అని సారీ సుభాష్ అని చెప్తూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కోపం వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. కాదు, సంతోషమే అని చెప్తూ ఉంటాడు. నువ్వు నన్ను విహారీ ముందు బ్లేమ్ చేసావు కదా అని సుభాష్ అంటూ ఉంటాడు. విహారీ చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. విహారికి అడ్డుకట్ట వేయడం కోసమే అలా చేయాల్సి వచ్చింది. నేను అలా రియాక్ట్ అవ్వడం వల్లే విహారీ అక్కడితో ఆగిపోయాడు. లేకపోతే మన పైన అనుమానం వచ్చేది. ఒక్కసారి అనుమానం వచ్చిందంటే దాన్ని పోగొట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. విహారీ మామూలుడు కాదు. విహారీని ఇక్కడి నుంచి విహారీని ఇక్కడి నుంచి దోచుకోవడానికి మన కొంచెం టైం పడుతుంది. అంటే మనపై నమ్మకం ఉండాలి కదా, అందుకే అలా చేశాను అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలను కూడా కనక మహాలక్ష్మి చాటుగా వింటూ ఉంటుంది. ఇంతలో ఆటో డ్రైవర్ ఆదికేశవులు గౌరీని విహారీ ఆఫీస్ ముందు తీసుకొచ్చి, కోటిలో ఉన్న అడ్రస్ ఇదే సార్, అక్కడికి వెళ్ళి అడగండి అని ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఆఫీసులోకి వెళ్తూ ఉంటారు. సెక్యూరిటీ ఆఫ్ చేసేస్తారు. ఇది మా అల్లుడు అడ్రస్, ఇది మా అల్లుడు అడ్రస్ అని ఆదికేశవులు పదే పదే చెప్తూ ఉంటారు. వాళ్ళకి తెలుగు రాక ఆదికేశవుల్ని అర్థం చేసుకోరు. ఓసే గౌరీ, వాళ్లకు ఫోన్లున్న అల్లుడు అమ్మాయి పెళ్లి ఫోటో చూపించు, అప్పుడు వాళ్లే బిగుసుకుపోయి మనల్ని లోపలికి పంపిస్తారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. గౌరీ ఫోన్లో వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి ఆదికేశవుల్ని గౌరీని చూసేస్తుంది. కింద ఫ్లోర్లో ఉండి విహారీ కూడా వాళ్ళని సీసీ కెమెరాలో నుంచి చూసి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్తాడు. ఇదేంటి వీళ్ళు ఎక్కడికి వచ్చారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోప గౌరీ ఫోటో తీయకపోవడంతో, ఎంతసేపు గౌరీ, త్వరగా ఫోటో చూపించు, మనల్ని లోపలికి పంపిస్తారు అని ఆదికేశవులు అంటూ ఉంటారు. అయ్యో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది. అందుకే నేను ఇలాంటి మిషన్లు నమ్మను, ఇది చూడు అవసరమైనప్పుడు మనల్ని నిలువున నిలబెట్టేసింది అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సెక్యూరిటీ వాళ్ళు ఆదికేశవులు గౌరీని నెట్టేస్తారు. దాంతో ఆదికేశవులు కింద పడిపోతారు. వీళ్ళేంటయ్యా, లేదంటే లేదని చెప్పాలి కానీ అలా మనుషుల్ని మానవత్వం లేనట్టు నెట్టేస్తున్నారు, మృగంలా ప్రవర్తిస్తున్నారు కదా అని గౌరీ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆదికేశవుల్ని గౌరీని అలా నెట్టేయడం విహారీ కనక మహాలక్ష్మి చూస్తూ ఉంటారు. వెంటనే విహారీ సెక్యూరిటీకి ఫోన్ చేసి పైకి పిలిపించి వాళ్ళకి సారీ చెప్పమని చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు చేతుల నుంచి బ్యాగ్ కింద పడిపోతే ఆ బ్యాగ్ని తీసి సెక్యూరిటీ ఆదికేశవులు చేతికిచ్చి సారీ సారీ జీ అని చెప్తూ ఉంటారు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తున్నారు. అయినా అల్లుడు లేకుండా అల్లుడు కంపెనీకి వచ్చి మనమేం చేస్తామయ్యా, పద వెళ్దాం అని గౌరీ అంటుంది. సరే పద గౌరీ అని ఆదికేశవులు కూడా అంటుంటాడు. డ్రైవర్ మమ్మల్ని బస్టాండ్లో దించేయి అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన కనక మహాలక్ష్మి, ఎందుకు నాన్న మన ఊర్లో మీరు మహారాజులా బ్రతికారు, నాకు పెళ్లి చేసి అవమానాలు పడుతున్నారు, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇది ఆయన ఆఫీస్ అని తెలిసే వచ్చారా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది, మనం అందుకోవాలనుకుంటుంది ఎవరెస్ట్ శిఖరాన్ని, దానికోసం కొన్ని అవమానాలు పడక తప్పదు, కానీ దీన్ని అవమానంగా ఎందుకు భావిస్తున్నావు నువ్వు?
పాజిటివ్గా తీసుకోవచ్చు కదా అని అంబిక చెప్తూ ఉంటుంది సుభాష్కి. ఎలాంటి విషయాన్నైనా సరే నీ వైపు తిప్పుకోవాలని చూస్తావు అని సుభాష్ అంటూ ఉంటాడు. అదంతా మీ క్రియేటే కదా సార్, సార్ గాడ్ మూడు మారిందనమాట అని అంబిక అంటూ ఉంటుంది. నువ్వు మార్చేస్తావు కదా, నీ వైపు తిప్పుకుంటావు కదా అని సుభాష్ అంటూ ఉంటాడు. సుభాష్ అంబికను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి మెల్లగా అక్కడి నుంచి వెళ్దామని చూస్తూ ఉంటుంది. అంబిక సుభాష్ ఎవరు చూడకుండా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. సడన్ గా కనక మహాలక్ష్మి కాలుకి కుర్చీ తగలటంతో దాంతో అంబిక సుభాష్ వెనుక తిరిగి చూసేసరికి అక్కడ కనక మహాలక్ష్మి ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మగారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ చూసిన విషయాన్ని ఎవరికైనా చెప్పావనుకో నీ ప్రాణాలు పోతాయి అని అంబిక లక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. నేనెవరికి చెప్పను అమ్మగారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. చెప్పాను కదా, నువ్వు ఇక్కడ చూసిన విషయం ఏదైనా ఎవరికైనా తెలిసిందనుకో నువ్వు శవనై శవమైపోతావు అని అంబిక బెదిరిస్తూ ఉంటుంది. నేను అమ్మగారు నేనేమి ఇక్కడ చూడలేదు, నేను ఎవరికి ఏమి చెప్పను అని కనక మహాలక్ష్మి పరిగెత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కనక మహాలక్ష్మి పరిగెత్తుకుని వెళ్తున్నప్పుడు ఆఫీస్లో ప్యూన్ కనక మహాలక్ష్మి కనిపిస్తాడు. సార్కి మీరే భోజనం పెట్టండి, నేను వెళ్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వే తీసుకొచ్చావు కదా, నువ్వే సార్కి భోజనం పెట్టు అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. లేదన్నా నేను అర్జెంటుగా వెళ్ళాలి అని మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆఫీస్కి గేటు దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూస్తుంది. నాన్న వెళ్ళిపోయినట్టున్నారు, దేవుడా నాన్న చూసే అవకాశాన్ని నాకెందుకు ఇవ్వట్లేదు అని కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. విహారీ వాళ్ళు భోజనాన్ని కూర్చుంటారు. సార్ భోజనం వడ్డిస్తామంటారా అని ప్యూన్ రాము అడుగుతుంటాడు. అత్త వాళ్ళని కూడా పిలు, అలాగే అత్త ఫ్రెండ్ను కూడా పిలు అని విహారీ చెప్తూ ఉంటాడు. రామ్ వెళ్ళి అంబికను సు సుభాష్ని భోజనానికి పిలుచుకొస్తాడు. ఇక ప్యూన్ రాము భోజనాన్ని అందరికీ వడ్డిస్తూ ఉంటాడు. విహారీ ఇందాక వచ్చిన ఆఫీసర్స్ గురించి ఒకసారి ఆలోచించు, ఈసారి వాళ్ళు పర్ఫెక్ట్ డిజైనర్స్ డిజైన్స్తో వస్తామంటున్నారు, మరొకసారి ఆలోచించమంటున్నారు అని అంబిక చెప్తూ ఉంటుంది. వాళ్ళ కొటేషన్స్ డిజైన్స్ డిజైన్స్ పేపర్ మాత్రమే ఉన్నాయి, ప్రజెంటేషన్స్ అస్సలు కాలేదు. అది నీకు అర్థం కావటం లేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అత్త, వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ ఇవ్వట్లేదు, ఇదే ఫైనల్ అని విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ అని అంబిక ఏదో చెప్పబోతుంటే అత్త ముందు భోజనం తినత్తా, తర్వాత మాట్లాడదాం అని విహారీ ఆపేస్తుంటాడు. ఇక విహారీ భోజనం చేస్తూ, రాము భోజనం చాలా బాగుంది, ఈ వంటలు కూడా లక్ష్మీయే చేసిందా అని అడుగుతూ ఉంటాడు. అవును బాబుగారు అని రాము చెప్తూ ఉంటాడు. లక్ష్మికి మరొకసారి చెప్పు, వంటలన్నీ కూడా చాలా బాగున్నాయని అని విహారీ అంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఒక దగ్గర వెళ్ళి కూర్చొని, దేవుడా మా నాన్న చూడడానికి ఒకే ఒక అవకాశాన్ని మన్నా ఇవ్వచ్చు కదా, నేను మరీ అంత ఏం పాపం చేశానని అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ చెప్ అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.